అందరికీ నమస్తే అండి వైసీపీకి ఒక్కొక్కరు రాజీనామా చేస్తున్న నేపథ్యంలో శ్రీరెడ్డి ఒక వీడియో రిలీజ్ చేసిందండి దయచేసి మీరెవరో జగన్మోహన్ రెడ్డిని వదిలేసి వెళ్ళిపోమాకండే జగన్మోహన్ రెడ్డిని అనాధన చేసే మాకండే ఎప్పటికే తల్లి చెల్లి వదిలేసారు నేనేమీ చేయలేని స్థితిలో ఉన్నాను నేను నోరెత్తి మాట్లాడే పరిస్థితిలో నేను లేను దయచేసి నా మాట విని ఎవరో వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోవద్దని చెప్పేసి అని నా మనవి అని మాట్లాడుతుండే ఒకసారి ఏం మాట్లాడుతుందో నిపిస్ఆర్స్ కూడా ఉండే వైఎస్ఆర్సిపి చూసాను రాజీనామా చూసాను ఓకే ఎందుకు చేశారు అది చెప్పు ఏదో రవిచంద్రారెడ్డి మీద ప్రేమ అన్నట్టుగా మాట్లాడతావే పార్టీలో నాకు ఒక పొజిషన్ కావాలని చెప్పేసి ఇప్పటి నుంచే వీడుతున్నావు అది అడగడం మానేసి రవిచంద్రారెడ్డి రాజీనామా చేసాడు నాకు చాలా బాధగా ఉంది అడగటానికి నాకు హక్కు లేదు నేను పార్టీలో నాకు ఎలాంటి పదవి లేదు మెయిన్ పాయింట్ అది ఇప్పుడు ఇప్పుడు పార్టీలో ఏదో ఒక పదవి ఏదో ఒక హోదా కల్పిస్తే మళ్ళీ యాజిటేజ్ బూతులు మాట్లాడేస్తుంది వచ్చేసి అదే కదా ప్లాన్ నీకు ఇండైరెక్ట్గా నువ్వు అదే కదా అడిగేది అందరూ వెళ్ళిపోతున్నారో నేను తప్ప నేను రాజకీయాలు వదిలేసి అన్న ఉంటాను తప్పితే వేరే ఒక పార్టీ గురించి కానీ వేరే పార్టీలకు కూడా నేను వెళ్ళడం లేదు నేను ఎప్పటికీ జై జగన్ అనే అంటాను అది దృష్టిలో ఉంచుకొని వైఎస్ఆర్సీపీ పార్టీలో నాకు ఒక హోదా కల్పించి ఏదో ఒక దానికి అధ్యక్షద చేస్తే వదిలిపోద్ది అది మాట్లాడుతుంది ఇంకా ఇలా కొంచెం మా మాట్లాడుతూ లేకపోయినా కానీ ఏం చేశారు పదకొండు స్థానాలు తీసుకొచ్చారు నూట యాభై ఒకటి ఎక్కడ పదకొండు ఎక్కడ ముఖ్యంగా మీలాంటి వ్యక్తులు మాట్లాడిన భాష కదా కారణం అది కూడా ఒక కారణమే నువ్వు కానీ ఆ బోరిగాడగాడు కానీ లేదంటే ఆ వర్ర రవీందర్ రెడ్డిగాడు మంత్రులుగా ఎమ్మెల్యేలుగా ఉన్న రోజా కావచ్చు అంబటి రాంబాబు కావచ్చు నాని జోగి రమేష్ వీళ్ళందరికీ స్క్రిప్ట్ ఎవరి చివరు డైరెక్ట్గా పార్టీ ఆఫీస్ నుంచే జగన్మోహన్ రెడ్డి దగ్గరుండి అమనాభూతులు తిట్టించాడు మీరు ప్రత్యక్ష కారణం పదకొండు రావడానికి ఇప్పుడు ఏదైతే పేర్లు చెప్పుకొచ్చినా మీరు అంతా కూడా ప్రత్యక్ష కారణమాట జగన్మోహన్ రెడ్డి తిట్టేమో మీరు తిట్టేయడం మీకు సోయలేదు ఆయనకే సోయలేదు ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేయలే మన నూట యాభై ఒకటి వచ్చినాయి కదా మహా ఒక ఇరవై ముప్పై పోతాయేమో మళ్ళీ మనమే అధికారంలోకి వస్తావులే అని చెప్పేసి అనుకున్నాడు ఎన్ని బూతులు తిట్టించేసినా సరే అప్పుడు రెచ్చిపోయారు ఇప్పుడు మేము ఏం చేయలేం చేయాల్సిన అంతా చేశారు అధికారంలో ఉన్నప్పుడు మామూలుగా విర్రవిగిపోలా ఎలక్షన్ తర్వాత కూడా రిజల్ట్కి ఒక రోజు ముందు కూడా రిజల్ట్ వస్తే ఒక్కొక్కరిని ఊచ కొత్త కోస్తామన్న ఎవిడే పిగల్లాగా తాగేసి ఫుల్గా మంది వేసి ముఖం అంతలా ఉబ్బు పోయింది జగనన్న జగనన్న ఒక్కొక్కరిని అన్నా ఉప్పేద్దాం అన్నా పాత్ర చేద్దామన్నా గల తిరిగి లేదన్నా అని చెప్పేసి ఉంది అయిపోయాడు ఇప్పుడు ఎంతోమంది

నువ్వు రాకూడదు వచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీ అఫ్యులు కూర్చో అందరికీ ఎంకరేజ్మెంట్ ఉంటుంది బాబు మీ కార్యకర్తలకి మీ నాయకులకి ఎంకరేజ్మెంట్ అంటే ఏంటి బుద్ధు తట్టడమ్మా ఇప్పుడు ఇంకా ప్రశాంతంగా ఉంది ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న కొంతమంది కొంతమంది ఇంకా అదే దోవలో ఉన్నా సరే సకానికి పైగా ఎవరు మాట్లాడినా పాలసీల గురించి మాట్లాడుతున్నారు ప్రభుత్వ విధానాల గురించి మాట్లాడుతున్నారు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలని క్వశ్చన్ చేస్తున్నారు అది మంచి పద్ధతి మాట్లాడొద్దు ప్రశ్నించొద్దని చెప్పని ఎవడ అడగట్లా ఆ విధానం బాగుంది కానీ అధికారంలో ఉన్నప్పుడు అలా కాదే యాక్టివ్గా లేరు ఎంకరేజ్మెంట్ అంటే బుద్దులు తిట్టించడమా నువ్వు వచ్చి తిట్టే ఊరికే నీకు ఊరి దిక్కు మొక్కు లేదు నువ్వే కాళ్ళు అట్టేసుకుంటావు అవి బాబు వదిలే కాళ్ళు అట్టుకుంటాను మళ్ళీ ఎప్పుడు మాట్లాడను అని చెప్పేసాను దానికి సైలెంట్గా ఉండాలి అంతేనా ఎంకరేజ్మెంట్ తక్కువైంది నాకు పదవి ఇచ్చేయండి నన్ను తీసుకొచ్చి కూర్చోబెట్టేతే మళ్ళీ బుతులు మాట్లాడేతాను ఈసారి వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉంటారులే మళ్ళీ బయటికి రావడానికి గల కారణం ఏంటనుకుంటారు జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో ఎప్పుడు మాట్లాడినా సోషల్ మీడియానే మన మెయిన్ ఆయుధం వాళ్ళందరికీ తగిన గుర్తింపు ఇస్తాను నేను వాళ్ళందరి వెనకాలలో నేను ఉంటాను వాళ్ళకి ఏ కష్టం వచ్చినా నేను చూసుకుంటానని చెప్పేసి ఈ మధ్యకాలంలో మాట్లాడుతున్నాడు కదా అది నిజమని చెప్పేసి నమ్మేసింది పిచ్చిది అది కాదు ఊరికే అంటాడంతే అంతే కావాలంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి బయటకు వచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి వాళ్ళని అడుగు జగన్మోహన్ రెడ్డి ఏంటి అని చెప్పేసి అని అవసరం కొలిది వాడతాడు అంతే అవసరం తీరిపోయిన తర్వాత కూరలో కరివేపాకులు తీసి అవతల పడేస్తాడు రేపు పొద్దున్న నీ బతుకు కూడా అంతే ఇప్పటికీ కూడా నీ అంతే కదా మంచో షడ్డో బూతులో మాటలో మొత్తానికైతే కష్టపడ్డా కదా పార్టీ తరఫున ఒకవేళ జగన్మోహన్ రెడ్డిని ఎవరు ఏమని విమర్శించినా సరే రాజకీయంగా విమర్శిస్తే మీరు వ్యక్తిగతంగా అమనాభూతులు తిట్టేశారు కదా మళ్ళీ నూరెత్తకూడదు మళ్ళీ మాట్లాడకూడదు అని చెప్పేసి అని నీకేమైనా తీసుకొచ్చి కిరీటి పెట్టేశాడు నీతి మీద లేదు అంతకన్నా ఎక్కువ గుడ్లు నించుకున్న వ్యక్తులు ఇవాళ జైల్లో మొగ్గుతున్నారు బోరుగడ్డ నిలబడే పరిస్థితి ఏమైంది దాదాపు ఒక నాలుగు నెలలు ఐదు నెలలు అయిపోతున్నట్టుంది నాలుగు నెలలు పైన లోపలే ఇందూరు రవికిరణ్ మూడు నెలలు అయిపోయినట్టు నుంచి రెండు మూడు నెలలు అయిపోయింది అడుగు లోపలే వర రవీందర్ రెడ్డి అడుగు లోపలే సుధారణి అదృష్టం బాగుండి బయటకు వచ్చింది కళ్ళ వరకృష్ణారెడ్డి బయటకు వచ్చాడు తొలగొట్టాడు మళ్ళీ అక్షరాలు చేసేడు మళ్ళీ తీసుకెళ్ళి అప్లా చేశారు అంటే మనం ఆయన ఉన్న కేసులు అలాంటివి కదా నువ్వు కూడా జస్ట్ మిస్ ఆ లెటర్ రాసి బతికిపోయావు లేకపోతే నీ బతుకు జైలు పోవాలి ఎందుకంటే నువ్వు మీరు మాట్లాడిన మాటలు పిల్లల్లో ఉన్న ఆడవాళ్ళ గురించి చిన్న చిన్న పిల్లల గురించి కుటుంబ సభ్యుల గురించి వాళ్ళకి అక్రమ సంబంధాన్ని అంటగట్టి మీ ఇష్టానుసారంగా మాట్లాడారు చూసావా దానికి కాబట్టి ఏంటంటే ఏదో ఓపెన్ చేస్తాని చెప్పమాకు దయచేసి పార్టీకి సపోర్ట్ గా అండగా ఉండాల్సిన టైం ఎందుకండి అని చెప్పి అందరి నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను దయచేసి పార్టీకి మీరు పర్వాలేదు పర్వాలేదు లేకపోతే లేకపోయినా కానీ రెసిగ్నేషన్ చేయడం ఎస్పెషల్లీ రవిచంద్ర రెడ్డి గారి స్పీచెస్ అంటే నేను చాలా ఇంట్రెస్ట్ గా చూస్తాను ఇది ఆయన మాట్లాడిన మాటలు చాలా ఇంట్రెస్ట్ చూసేస్తావా సరే కుటుంబ పార్టీలో సీరెడ్ కాబట్టి నేను పెద్దగా మాట్లాడట్లేదు కానీ నీకంటే పెద్ద రోత రవిచంద్ర రవిచంద్రారెడ్డి ఇవాళ ఏదో తనకి నిప్పు తగిలిందనో ఇంకోటో ఇంకోటనో బయటకు వచ్చేసినంత నీతులు చెప్పినంత మాత్రాన మేమే ఏం పెట్టుకోం రవిచంద్రారెడ్డి మాట్లాడిన మాటలు మాకు గుర్తే పంచమూరి తల్లిరాధ గారిని ఒక టీవీ ఛానల్లో ఒక డిబేట్లో ఎంత నీచంగా మాట్లాడాో తెలుసా అంత నీచంగా మాట్లాడాడు మాకు ఇవాళ కూడా గుర్తు ఏ ఎవడు ఏం మాట్లాడినా గుర్తుంటుంది కాబట్టి వాళ్ళ రాజకీయ అవసరాల కోసం అనేక పార్టీల్లో చేరుతూ ఉంటారు నీకంటే పెద్ద రోత రవిచంద్రారెడ్డి నువ్వే రోత అనుకుంటే నీకంటే పెద్ద రోత టీవీ ఛానల్లో ఎలా మాట్లాడాలో కూడా తెలియదు ఇవాళ తనకు నిప్పు తగిలింది ఏదో తనకు విలువ ఇవ్వలేదనో తనకు గౌరవం ఇవ్వలేదని చెప్పేసి బయటకు వచ్చేసాడు కానీ లేకపోతే నీకంటే పెద్ద దరిద్రం అది చేయి చూడు మాట్లాడు చూడు తెలుసుది నేను ఎవడన్నా మాట్లాడొద్దు అన్నాడా పాలసీల పరంగా బ్రహ్మాండంగా మాట్లాడచ్చు విధానాల పరంగా బ్రహ్మాండంగా మాట్లాడచ్చు నిన్ను మాట్లాడొద్దని చెప్పేసి నేను ఎవడైనా అన్నాడా బ్రహ్మాండంగా మాట్లాడు నీకు నచ్చినట్టు మాట్లాడు అంతైతే బూతులు మాట్లాడతాను ఇష్టానుసారంగా మాట్లాడతాను లేనిది ప్రచారం చేస్తాను అలాంటి ప్రచారాలు చేస్తేనే చెతారు అయిపోయింది ఇంకా సరే అలాగే చేస్తారు కానీ ఇప్పుడు నువ్వు మొదలు పెట్టు వాళ్ళందరికీ తర్వాత నిద్ర చెప్పొచ్చు మనం మొదలు పెడితే బాగానే ఉంటుంది నీకు అర్థం కాని విషయం ఏంటంటే శ్రీరెడ్డి జగన్మోహన్ రెడ్డి గురించి ఇప్పుడిప్పుడే తెలుసుకుంటారు నాయకులు కానీ కార్యకర్తలు కానీ మిగిలిన వ్యక్తులు కానీ ఇప్పుడిప్పుడే తెలుసుకుంటారు అవసరం ఉన్నప్పుడే వాడుకుంటాడ్రా అవసరం తిరిగిపోతే మనల్ని పట్టించుకోడు మనం ఎలా పోయినా పర్వాలేదు దత్యక్ష సాక్ష్యమే ఈ బోరుగడ్ అని కావచ్చు ఇద్దూరు రవికరణ్ కావచ్చు వర రవీందర్ రెడ్డి కావచ్చు బాబుల్ తుమ్మ అని చెప్పేసిన ఒక వ్యక్తి ఆ తర్వాత కళ్ళ వారి ఆ సుధారాన్ని మొన్నటి బయటకు వచ్చిందిలే కానీ ఇంకా చాలామంది ఉన్నారు వ్యక్తులు కనీసం వాళ్ళకి న్యాయ సహాయం అందించి వాళ్ళని వేలు పైన బయటికి తీసుకొచ్చే ప్రయత్నం కూడా నీ ఇట్లా వదిలేసేటి పోతే పానం వాళ్ళే వాళ్ళ దెప్పాలు పడతారని చెప్పేసి రేపు పొద్దున్న నువ్వు అతిగా గుడ్లు దించుకుంటే నీ పరిస్థితి కూడా అంతే విధానాల పరంగా మనం చక్కగా మాట్లాడుకోవచ్చు బూతులు లేకుండా